Praise the Lord. బైబిల్లో రెండు భాగాలు ఉన్నాయి. ఒక భాగం ధర్మశాస్త్రము, ఇంకొక భాగము నూతన నిబంధన గ్రంథం. ధర్మశాస్త్రం ఏం చెప్తుందని అంటే, నీ శత్రువుని ద్వేషించమని, శత్రువుని చంపేయమని చెప్తుంది. కానీ నూతన నిబంధన గ్రంథం అయితే నీ శత్రువుని ప్రేమించు, వారి కోసం ప్రార్థన చేయని నూతన నిబంధన గ్రంథం చెప్తుంది. My friends, ఈ లోకంలోనికి యేసుప్రభు వచ్చింది పాపంలో ఉన్నవారిని, శాపంలో ఉన్నవారిని, అలాగే పగతో ఉన్నవారిని ప్రేమించడానికి, నిజమైన ప్రేమ ఏంటో ఈ లోకానికి రుచి చూపించడానికి వచ్చారు. అయితే మనం ప్రభువును నమ్మాం కాబట్టి మనం కూడా ప్రభువును పోలి అట్టి దేవుని ప్రేమ చూపించేవారుగా, శత్రువుని ప్రేమించేవారుగా, వారి కోసం ప్రార్థించేవారుగా ఉండాలని వాక్యం చెప్తుంది. కాబట్టి అలా ఉందాం. దైవ దీవెన.